Mega movie Khaidi No 150 Pre release ఈవెంట్లో మెగాస్టార్ స్పీచ్లో భాగంగా నిర్మాతగా ఉన్న తన కుమారుడి రామ్ చరణ్ గురించి ప్రత్యేకంగా చెప్పారు. నేను రామ్ చరణ్ గురించి తప్పకుండా చెప్పాలి. రామ్ చరణ్ నేను ఊహించలేదు ఇంత సమర్థనీయంగా నిర్మాతగా తాను అవతారం ఎత్తుతాడని. నేను తిరిగి సినిమాలో చేయాలని నాకు మీ అందరి నుంచి ఆహ్వానం లభించినప్పుడు అభిమానుల దగ్గర నుంచి అమితాబ్ బచ్చన్, రజనీకాంత్ పలు సందర్భాల్లో పలు వేదికపై Chiranjeevi has to come back, Chiranjeevi రావాలి, 150 సినిమా చేయాలి అని అందరూ అన్నారు. వారి కోరిక మేరకు ఈ రకంగా పరిస్థితులు అనుకూలంగా వచ్చిన ఈ సందర్భంలో ఈ సినిమా నేను చేస్తాను అన్నప్పుడు, ఆ సినిమా నేనే చేయాలి చరణ్ అన్నప్పుడు నేను అన్నాను, మనకెంతో మంది నిర్మాతలు ఉన్నారు, వాళ్ళు చేస్తారు కదా, మనం చేయాలా అన్నాను అని చెప్పిన చిరు చరణ్ నిర్మాతగా ఎంత సమర్థనీయంగా వివరించాడో చెప్పడం కూడా ప్రారంభించాడు. నాకు నటనపరంగా హద్దులు తెలుసు, కానీ రామ్ చరణ్కి నటనపరమైన హద్దులతో పాటు నిర్మాణాత్మకమైన నిర్మాణానికి సంబంధించిన పద్ధతులు కూడా తెలుసు. అందుకనే ఈ సినిమా చాలా సమర్థవంతంగా చేసి షబాష్ అనిపించాడు. నాకున్న అగ్ర నిర్మాతల్లో తను వారి సరసన నిలబడే సామర్థ్యం ఉన్న నిర్మాత రామ్ చరణ్. తన టెక్నీషియన్ తను ఎంత బాగా చూసుకున్నాడో ఈ సందర్భంగా చెప్పాలి. తను ధృవ షూటింగ్కి బ్యాంకాక్లో ఉన్నప్పుడు, మేము స్లోవేనియా, క్రొయేషియా షూటింగ్లో చేస్తున్న సమయంలో తను అక్కడ ఉన్నా సరే తన సాంగ్లో తాను పార్టిసిపేట్ చేస్తున్నా తన మనసంతా ఇక్కడే ఉంది. ఇక్కడే ఉండి చిన్న చిన్న టెక్నీషియన్స్ అంటే కాస్ట్యూమ్స్ అసిస్టెంట్స్ కానీ, మేకప్ అసిస్టెంట్స్ కానీ, ప్రొడక్షన్ అసిస్టెంట్స్ కానీ, కెమెరా అసిస్టెంట్స్ కానీ వీళ్ళందరి చేతుల్లో డబ్బులుండవు. వాళ్ళు ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటారు. అందుకే ప్రొడక్షన్ అసిస్టెంట్స్కి ఫోన్ చేసి వాళ్ళందరికీ 300 యూరోలు కనీసం ఉండేలాగా ఎవరు ఎంత అడిగితే అంత ఇవ్వండి అని వాళ్ళ గురించి అన్నాడంటే అది అత్యద్భుతమైన గెస్చర్ ఫ్రమ్ రామ్ చరణ్ తేజ్ అంటూ తన నిర్మాత రామ్ చరణ్ని పొగడ్తల్లో ముంచెత్తాడు చిరు. తనకు తెలుసు ఒక నిర్మాత తనను ఎలా చూసుకుంటే తను బాగా సంతృప్తి చెందుతాడో తనకు తెలుసు. అదే సంతృప్తి ప్రతి ఒక్కరు పొందాలని తపనతో రామ్ చరణ్ ఉండడం చూస్తే నిజంగా భవిష్యత్తులో మంచి నటుడితో పాటు మంచి నిర్మాత కూడా తను స్థిరపడతాడని నమ్మకం నాకుంది అంటూ గాడ్ బ్లెస్ you నానా, thank you all, thank you very much అని చరణ్ గురించి చెప్పి ముగించారు చిరు.